తీసుకున్నామని చెప్పాను.
వైరా సబ్ రిజిస్టర్ ఆఫీసులో అక్రమంగా చేస్తున్న రిజిస్ట్రేషన్లను, రిజిస్ట్రేషన్ చేస్తున్న అధికారులను, రిజిస్ట్రేషన్ చేస్తున్న అధికారులను, అక్రమంగా రిజిస్ట్రేషన్ చేస్తున్న అధికారులను, ఎలాంటి కాగితాలు లేకుండా అక్రమంగా రిజిస్ట్రేషన్ చేస్తున్న అధికారులను, 170 భూములను రిజిస్ట్రేషన్ చేస్తున్న, 170 భూములను అధికారికంగా రిజిస్ట్రేషన్ చేస్తున్న అధికారులను. నిన్నే.
11 గంట కొట్టలేదు.
అధికారులను, ఫ్యామిలీ మెంబర్ సర్టిఫికెట్ లేకుండా అక్రమంగా రిజిస్ట్రేషన్ చేస్తున్న అధికారులను, కుటుంబ ఆధారాలు లేకుండా రిజిస్ట్రేషన్ చేస్తున్న అధికారులను, ఎలాంటి ఆధారాలు లేకుండా, అథారిటీ లేకుండా, కాగితాలు లేకుండా సబ్ రిజిస్టర్లో రిజిస్ట్రేషన్ చేస్తున్న అధికారులను, ఫ్యామిలీ మెంబర్ లేకుండా రిజిస్ట్రేషన్ చేస్తున్న అధికారులను, అక్రమంగా రిజిస్ట్రేషన్ చేస్తున్న అధికారులను, వైరాలో 1 చేస్తున్న అధికారులను, వైరా సబ్ రిజిస్టర్ ఆఫీసులో 170 భూములను రిజిస్ట్రేషన్ చేస్తున్న అధికారులను, మంది దళారుల్ని మధ్యలో పెట్టుకొని రిజిస్ట్రేషన్ చేస్తున్నారని మాకు నోటిఫికేషన్ వచ్చింది. అలాగే ఇట్లా రిజిస్ట్రేషన్ చేస్తున్న అధికారుల్ని సస్పెండ్ చేయాలని మేము ఈరోజు సిపిఐ పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాం.